ఇరవై ఏళ్ల క్రితం మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ని అందుకున్న నటీమణులు చాలామంది కనుమరుగైపోయారు. అలా కనుమరుగైపోయిన నటీమణుల్లో గజాల కూడా ఒకరు. అయితే నటి గజాల గారు నటించినవి తక్కువ సినిమాలే అయినా మంచి ప్రేక్షక ఆదరణ అందుకున్నారని చెప్పాలి. అయితే ఆమెను అదృష్టం ఎంత త్వరగా వరించిందో అలానే అంతే త్వరగా ఆ అదృష్టానికి దూరం కూడా అయిపోయారు. అయితే నటి గజాల గారు తక్కువ సినిమాల్లో నటించి అంత మంచి సక్సెస్ని తక్కువ టైంలో ఎలా అందుకున్నారు, అలానే ఆమె ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, దానితో పాటు నటి గజాల గారి జీవిత విశేషాలు కొన్నిటిని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే నటి గజాల గారు మొదట హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన వెంటనే తన పేరుని రాశి కాస్త గజాలాగా మార్చుకున్నారు. అయితే రాశి అనే పేరు తనకు పెద్దగా అచ్చి రాలేదని అందుకే గజాలాగా మార్చుకున్న తర్వాత సినీ ఇండస్ట్రీలో అవకాశాలు రావటం, అదృష్టం తన వరకు చేరుకుంది అంటూ అప్పట్లో చాలా ఆనందంగా చెప్పుకునేవారట. అయితే ఇక ప్రస్తుతం గజాలా గారు ముంబైలో ఉంటున్నారు. ఇక కుటుంబంతో చాలా హ్యాపీగానే ఉన్నారు. కానీ చాలామంది సినీ అవకాశాలు లేక గజాలా గారు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారంటూ కూడా ఎన్నో వార్తలు రాస్తున్నారు. కానీ ఆ వార్తలపై ఎటువంటి నిజం లేదని చెప్పుకోవాలి. నటి గజాలా గారు సినీ ఇండస్ట్రీకి దూరమైన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నామంటూ రెండు వేల పద్నాలుగులో ఒక ఇంటర్వ్యూ ద్వారా అందరికీ తెలియజేశారు. కానీ ఆ ఇంటర్వ్యూ చాలామంది చూసుండరు. దాని కారణంగా గజాల పైన కొన్ని వార్తలు రాస్తూ ఉంటారు. అయితే సినీ ఇండస్ట్రీలో రెండు వేల ఒకటికి ఒకటి నాటికి సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు గజాల గారు. ఇక రెండు వేల ఒకటిలో మన నాలో ఉన్న ప్రేమ అనే ఒక తెలుగు సినిమా ద్వారా మన టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ సినిమా ఛాన్స్ రావటం, ఆ తరువాత ఆ సినిమాలో ఆమె నటించిన నటనకు ఆమెను చూసి చాలామంది మన టాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి ఆమెకు మన జూనియర్ ఎన్టీఆర్ గారితో స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో నటించే అవకాశం కూడా ఇచ్చారు. అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ గారితో వచ్చిన సినిమా అంటే ఆబ్వియస్లీ హిట్ అవుతుందని చెప్పాలి. అలా ఆ సినిమా కథకు కానీ ఆ సినిమాలో గజాల నటనకు కానీ మంచి గుర్తింపు అందింది. అలానే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. అయితే ఆ సినిమా తరువాత ఇక గజాల గారికి చాలా చాలా అవకాశాలు వచ్చాయి. తెలుగులో పాటు తమిళ్లో కూడా చాలా అవకాశాన్ని అందుకున్నారు ఆమె. అయితే స్టూడెంట్ నెంబర్ వన్ రిలీజ్ అయ్యి హిట్ అయిన ఏడాది తర్వాత మన టాలీవుడ్ ఇండస్ట్రీలో వచ్చిన చాలా సినిమాలకు ఆమె హీరోయిన్గా మారిపోయింది. అయితే ఆ ఏడాది వచ్చి నెక్స్ట్ ఏడాదిలో ఆమె ఎనిమిది సినిమాల్లో నటించారు. ఒక్క సంవత్సరంలో ఎనిమిది సినిమాలు నటించడం అన్నది అంత ఈజీ అనే కాదు. ఒక్కొక్క సినిమాకు ఆమె ప్లాన్ చేసుకున్న స్కెడ్యూల్కి కానీ ఆమె నటించిన నటనకు కానీ అందరూ ఫిదా అయిపోయారు. అయితే ఆ ఎనిమిది సినిమాల్లో రెండు సినిమాలు తమిళ సినిమాలు కాగా మిగతా ఆరు సినిమాలు మాత్రం మన తెలుగు సినిమాలే అవ్వటం విశేషం. అయితే ఆ ఎనిమిది సినిమాల్లో ఆరు ఆరు సినిమాలు తెలుగులో రిలీజ్ అయినా సరే ఏ ఒక్క సినిమాకి కూడా గజాల గారికి పెద్ద సక్సెస్ రాలేదని చెప్పుకోవాలి. అయితే గజాల గారు స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో నటిస్తూ ఉన్నప్పుడు ఆ సినిమాకు మంచి పేరు వచ్చింది. అలానే జూనియర్ ఎన్టీఆర్ గారితో మంచి సాన్నిహిత్యం కూడా ఏర్పడింది. అయితే గజాల గారు తర్వాత నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అవ్వడం, సినీ ఇండస్ట్రీకి ఎందుకు దూరం అయిపోయారు అనే అనే డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి. అయితే నటి గజాల గారు ఇక స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా సాన్నిహిత్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ గారితో ఇష్టం ఏర్పడటం, అలానే ఆ ఇష్టం కాస్త ప్రేమగా మారటంతో జూనియర్ ఎన్టీఆర్ గారితో తర్వాత కొన్ని సినిమాల్లో నటించాలని ఆమెకు తెలిసిన డైరెక్టర్స్ని, ప్రొడ్యూసర్స్ని అడగడం జరిగిన ఏ ఒక్కరు కూడా ఆమెకి పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. ఇక దానితో కారణంగా ఆమె నటించిన సినిమాలు కూడా చాలా వరకు ఫ్లాప్ అయ్యాయి. అయితే ఆ యంగ్ హీరో ఎవరో కాదు, గజాల గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలో నటిస్తూ ఉన్నప్పుడే చాలా ప్రేమను పెంచుకున్నారట. ఆ తర్వాత ఇక ఆ హీరో కోసం అనే ఆమె నిద్రమాత్రలు మింగింది అంటూ అప్పట్లో కొన్ని వార్తలు కూడా సోషల్ మీడియాకి ఎక్కాయి. అయితే ఈ వార్తలు అన్నిటిపైన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వటంతో గజాల గారికి సినీ అవకాశాలు తగ్గాయి. ఇక సినీ కెరియర్ పీక్లో ఉన్నప్పుడే తన కెరియర్ అన్నది ఎండ్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించిన ఆ సినిమాలు రిలీజ్ అయినా గజాల గారికి పెద్దగా పేరును తీసుకొని రాలేదు. రెండు వేల ఒకటికి సినీ ఇండస్ట్రీకి పరిచయమైన గజాల గారు రెండు వేల పదకొండు వరకు సినీ ఇండస్ట్రీలో చాలా సినిమాల్లో నటించి రెండు వేల పదమూడు తరువాత పూర్తిగా ఇండస్ట్రీ నుండి కనుమరుగైపోయారు. అయితే చాలామంది గజాల గారు ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది అంటూ గజాల గారికి సినీ అవకాశాలు లేవు, బాధపడుతున్నారు అంటూ వార్తలు రాస్తూ ఉంటే ఇక దానితో పట్టించుకొని గజాల గారు రెండు వేల పద్నాలుగులో ఒక ఇంటర్వ్యూ ద్వారా తనకి సినిమా ఆఫర్స్ రానందువల్ల ఎందుకు బాధ లేదు అంటూ తన ఫాదర్కి సంబంధించిన ఇంటీరియర్ బిజినెస్లో తన బిజినెస్లో బిజీగా ఉంది అన్నట్టు అభిమానులకి తెలియజేసింది. అయితే రెండు వేల పదహారులో రజాఖాన్ అనే ఒక వ్యక్తిని వివాహం చేసుకొని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్లో అయితే సెటిల్ అయిపోయారు గజాల గారు. గజాల గారికి ప్రస్తుతం ఒక కూతురు కూడా ఉంది. కూతురు భర్తతో కలిసి ఇక తను ముంబైలో సెటిల్ అయ్యి భర్తకు సంబంధించిన విషయాల్ని చూసుకుంటూ బిజీ బిజీగా ఫ్యామిలీ లైఫ్ని గడిపేస్తున్నారు. నటి గజాల గారికి సినిమా ఇండస్ట్రీ అనేది ఒక కెరియర్ కాదు అంటూ తనకు అవకాశం వచ్చింది కాబట్టి నటించిందని, అవకాశం లేదు కాబట్టి గజాల గారు ఇండస్ట్రీ నుండి కనుమరుగైపోయారంటూ ఆమె ఒక ఇంటర్వ్యూ ద్వారా తెలియజేశారు. అయితే ప్రస్తుతం ముంబైలో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. గజాల గారు మళ్ళీ సినిమాల్లో రీ ఇన్నింగ్స్ ఇస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు మీ అభిప్రాయం చెప్పండి. అలానే గజాల గారు నటించిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది కూడా మాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి subscribe చేసుకోండి. Thank you.